విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ ఎండగడతాం, పొడుస్తాము అన్నాడు. ఏమైంది? విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ, జగన్ యాక్టింగ్ చేస్తున్నారా? ఆంధ్రా ప్రజలు దీనిపై ఏం ఆలోచన చేస్తున్నారు? దీన్ని ఎందుకు గమనించడం లేదు? మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి.
చంద్ర ఎవరు చంద్రబాబు నాయుడు గారు అటు కూర్చున్నారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ కౌగిలింతలు, ఆ ప్రేమలు అవన్నీ టీవీలలో చూసిన. మరి ఆయన కూడా, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆడ ఉపన్యాసం దంచిండు, అది కూడా ఆయన ఉపన్యాసం విన్నా. మీ టీవీలలో అయితే గంట గంట వేసి ఆ రోజున చూసిన. ఆల్ ఛానల్స్ టీవీలు మారుమోగిపోయినాయి విశాఖ కార్మికుల కోసం ఆయన ఉపన్యాసం దంచితే. ఆయన ఎండగడతా అన్నాడు, పొడుస్తా అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అది అయిపోయింది. మరి ఆయన కూడా డిప్యూటీ సీఎం అని విచిత్రం ఏంటంటే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం ఐక్యంలో ఉన్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు? ప్రధానమంత్రి పదకొండు eleven years prime minister, Chandrababu Naidu గారు రెండోసారి ముఖ్యమంత్రి, జగన్ గారు ఒక ముఖ్య ఒక ఒకటారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురు హీరోలు అంటే ఇది యాక్టింగా? ఇంత దారుణమైన యాక్టింగా ఇది? ఇది ఎందుకు గమనిస్తలేరు? ఇది జీవితంతో కూడుకున్న స్టీల్ ప్లాంట్. ఇంత అన్యాయం అండి ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో, నేనైతే బాగా నేనేమి తక్కువ అంచనా వేస్తలేను ఆంధ్రప్రదేశ్ ప్రజలని.